Hi friends, west facing house సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, కొలతలేంటి, ప్రతిదీ కూడా వివరంగా అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి, పూర్తి వరకు అయితే చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు ఇస్తానండి. ఇరవై ఎనిమిది ఇంటూ అరవై సైజులో నూట ఎనభై ఏడు గజాల్లో కట్టిన two B H K west facing house అండి ఇది. ఫ్రంట్ ఎలివేషన్ చూడండి, బాగుంది. ఇంకా కలర్స్ అయితే వేయించలేదండి, మీకు నచ్చిన విధంగా వేయించేస్తారు ఈ స్ట్రక్చర్లో తీసుకుంటే మీరు. ఫ్రంట్ అంతా థర్టీ ఫీట్ రోడ్స్ అండి అన్నీ కూడా బాగుందండి. ఎదర కలాయి గేట్ అయితే ఇచ్చారండి. ఇదంతా sit out area, car parking area అండి ఇదంతా కూడా. కార్ అయితే బయట అన్నా పెట్టుకోవచ్చు అండి, లోన్ అన్నా పెట్టుకోవచ్చు. లోన్ అయితే బైక్ పార్కింగ్ బాగుంటుందండి ఇది. ఇక్కడైతే రెండు ట్యాప్స్ ఇచ్చారండి, బయట నుంచి వచ్చినప్పుడు కాళ్ళు అవి కడుక్కుంటా ఉంటుందని. పార్కింగ్ ఏరియా కూడా బాగానే ఉందండి దీనికి. ఈ ఫైవ్ స్టెప్స్ అండి, టైల్స్తో తీసుకున్నారు మెట్లన్నీ కూడా. బాగుందండి, బాగా చేయించారు వర్క్ అంతా. దీని సిట్అవుట్లో కూడా two by four rectify tiles అయితే యూస్ చేశారండి. ఫ్రంట్ గుమ్మం ముందంతా కూడా ఎలివేషన్ బాగుందండి. గోల్డ్ స్ట్రిప్స్ కూడా యూస్ చేశారండి, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది ఫ్రంట్. సీలింగ్ అయితే పీవీసీ సీలింగ్ అయితే తీసుకున్నారండి దీంట్లో. బాగుందండి, చాలా బాగా కనిపిస్తుంది ఫ్రంట్ అంతా కూడా. ఇరవై ఎనిమిది ఇంటూ అరవై సైజులో నూట ఎనభై ఏడు గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ two B H K house అండి ఇది. అలాగే నార్త్ వైపు three and three and half feet సందు అయితే ఇచ్చారండి ఇది నార్త్ వైపు. బాగుందండి, చాలా స్పేసెస్గా ఉంది పార్కింగ్ ఏరియా అంతా కూడా. టేక్ డోర్ ఇచ్చారండి. సెక్యూరిటీ మెస్లు కూడా తీసుకున్నారండి ప్రతి గుమ్మానికి కూడా. అవుట్ సైడ్ ఉన్న గుమ్మాలన్నిటికీ కూడా సెక్యూరిటీ మెస్లు కూడా ఇచ్చేసారు ఇందులో. బాగుందండి ఇది. ఈ బిల్డింగ్ ఎక్కడ ఉందంటే అండి, బొమ్మూరు మురళికొండ మీద అయితే ఉంటుందండి ఇది. బాగుందండి, ఫ్రంట్ అంతా బాగా తీసుకున్నారు, చాలా బాగా చేయించారండి వర్క్ అంతా కూడా. ఈ గోల్డ్ స్ట్రిప్స్ కూడా బాగా కనిపిస్తున్నాయండి ఫ్రంట్ అంతా. ఇది టేక్ డోర్ అండి. ఒకసారి డోర్ తీసుకుని లోన్కి అయితే వెళ్దాం. లోన్ ఏం చేయించారో చూపిస్తాను. హాలు, కిచెను, డైనింగ్, బెడ్రూమ్స్ కూడా చూపిస్తానండి మీకు, ఒకసారి చూసుకోండి. Two by four rectify tiles అయితే యూస్ చేశారండి ఇవన్నీ కూడా. ఇదంతా హాల్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇరవై నాలుగు ఇంటూ పది సైజులో ఉంటుందండి హాలు. దీంట్లో దీనికి ఇచ్చిన సీలింగ్ అయితే చూడండి ఒకసారి.
కలర్స్ అయితే మీకు నచ్చిన విధంగా చేయించిస్తారండి. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు హాల్లో. అలాగే ఒక డోర్ కూడా తీసుకున్నారండి హాల్లోకి. అది టీవీ యూనిట్ అండి ఫ్రంట్. అలాగే ఈ సైడ్ కూడా ఒక కంప్యూటర్ సిస్టమ్ పెట్టుకుంటా కూడా ఒక పాయింట్ అయితే ఇచ్చేసారండి. అది బాగుందండి. కొంచెం స్పేసెస్కి అయితే ఉంది హాలు. ఇదంతా కూడా అండి సీలింగ్ అంతా కలర్ వస్తుందండి. ఇదంతా మీకు నచ్చిన విధంగా అయితే చేసేస్తారు కలర్ వైజ్ అంతా కూడా. స్టాండ్ బై తీసుకున్నారండి వాష్ బేసిన్ అంతా కూడా ఇక్కడ బాగుందండి, బాగా ఇచ్చారు. ఇది చాలా క్లాస్గా కనిపిస్తుంది. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది లోన్ అన్ని కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే తీసుకున్నారండి దీనికి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కిటికీలు గుమ్మాలు అన్ని కూడా లోన్ సైడ్ అన్ని కూడా గ్రానైట్ తో తీసుకున్నారండి, బాగున్నాయి. మాస్టర్ బెడ్రూమ్ అయితే ఒకసారి చూపిస్తాను మీకు, ఒకసారి చూసుకోండి. దీనికి ఇచ్చిన సీలింగ్ అండి ఇది, బాగుందండి, బాగా చేయించారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి కూడా మీకు అలాగే మీకు వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు, ఇలా సౌత్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి దీనికి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మీకు పదమూడున్నర ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి ఇది. స్విచ్లు వైర్లు ఇవన్నీ కూడా స్విచ్లు అయితే లెగ్రాండ్ వాడారండి ఇది. వైర్లు కూడా ఫెనోలెక్స్ గోల్డ్ మెడల్ వాడారండి దీంట్లో. ఇక్కడ కబోర్డ్ అయితే ఇచ్చేసారు. ఈ రూమ్కి ఇచ్చిన అటాచ్ బాత్రూమ్ అండి, ఒకసారి చూపిస్తాను, ఇది కూడా చూసుకోండి ఒకసారి. డబ్ల్యూపీవీసీ డోర్లు అయితే ఇచ్చారండి బాత్రూమ్స్ అన్నిట్లు కూడా. ఇదిగోండి ఇందులో షూట్లు కూడా ఇచ్చేసారండి. పైన ఒక వెంటిలేటర్ ఇచ్చారు, ఎగ్జాస్టర్ ఫ్యాన్ కూడా దానికి పెట్టుకోవచ్చు అండి. అది బాగున్నాయండి. టైల్స్ కూడా బాగా తీసుకున్నారు. లోన ఒక వాష్ బేసిన్ ఇచ్చారండి. ఇందులో డైవర్టర్స్ కూడా ఇచ్చేసారండి. అన్ని కూడా షవరు, డైవర్టర్స్, షూట్లు అన్నీ కూడా ఇచ్చారండి దీంట్లో. బాగుంది, బాగా చేయించారు వర్క్ అంతా కూడా. దీని సైజ్ వచ్చేసి మనకి ఆరు ఇంటూ నాలుగు సైజులు ఉంటుందండి బాత్రూమ్ సైజ్ వచ్చేసి. బాగున్నాయండి, అన్ని బ్రాండెడ్ అయితే వాడారండి ఐటమ్స్ అన్నీ కూడా. టైల్స్ కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, బాగా చేయించారు. బయటకు వచ్చేద్దామండి ఒకసారి, బయట కూడా చూపిస్తాను. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. అది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. దీనికి ఇచ్చిన సీలింగ్ కూడా చూడండి బాగుంది. దీని సైజు వచ్చేసి పన్నెండు ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి చిల్డ్రన్ బెడ్రూమ్ సైజు. సౌత్ వైపు కూడా మీకు ఒక విండో ఇచ్చారండి ఈ రూమ్లో. దీంట్లో కబోర్డ్ అయితే వచ్చేసిందండి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు, అది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ డబ్ల్యూపీవీసీ డోర్తో తీసుకున్నారండి. వాటర్ పడినా ఏం అవ్వదండి ఈ డోర్లు, బాగుంటుంది. ఇదిగోండి ఇందులో కూడా షూట్లు అన్నీ కూడా ఇచ్చేసారండి. టైల్స్ కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఇందులో ఒక వెంటిలేటర్ కూడా ఇచ్చేసారు. అలాగే పైన ఒక అటక కూడా ఇచ్చారండి, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటున్నాయి వేసుకుంటాకి. బాగున్నాయండి, అన్ని బ్రాండెడ్ అయితే వాడారండి ఇందులో ఐటమ్స్ అన్ని కూడా. టైల్స్ కూడా కలర్ కాంబినేషన్ బాగున్నాయండి ఇందులో. దీని సైజు వచ్చేసి ఆరు ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ సైజు వచ్చేసి కూడా. మాస్టర్ బెడ్రూమ్లో అయితే డైవర్టర్స్ ఇచ్చారండి, ఇందులో అయితే మిక్సర్ ఇచ్చారండి. బాగుంది ఈ బాత్రూంలో కూడా. ఇదిగోండి మిక్సర్ సెట్ అయితే ఇచ్చారు ఇందులో. ఇందులో కూడా ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారండి. బాగుందండి, వర్క్ అంతా బాగా చేయించారు. టైల్స్ కూడా బాగా తీసుకున్నారు, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బయటకు అయితే వచ్చేద్దామండి, ఒకసారి బయట కూడా చూపిస్తాను మీకు. ఇది డైనింగ్ కిచెన్ ఏరియా కలిపి ఉంటుందండి. ఇది ఓపెన్ కిచెన్ తీసుకున్నారు ఇందులోని. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా డైనింగ్లో సీలింగ్ కూడా చూడండి బాగుంది. ఈ డైనింగ్ సైజ్ వచ్చేసి మీకు పదకొండు ఇంటూ పది సైజులో ఉంటుందండి. ఇది ఈస్ట్ వైపు ఒక డోర్ ఇచ్చారు. దీనికి పూజ మందిర్ ఇచ్చారండి. దీంట్లో గ్రానైట్తో ఎల్ టైప్ తీసుకున్నారండి. గ్రానైట్ ప్లాట్ఫామ్ వచ్చేసి దీంట్లో దీంట్లో కూడా కిచెన్లో కూడా సీలింగ్ అయితే చేయించేశారండి. ఇది ఈ స్టోరేజ్ పర్పస్ అండి. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ మిక్సీలు గ్రైండర్లు అన్ని పెట్టుకుంటే ఒక ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారండి. ఇందులో సౌత్ వైపు ఒక డోర్ కూడా ఇచ్చేసారండి, బాగుంది. అలాగే ఈస్ట్ వైపు ఒక విండో కూడా ఇచ్చారు దీంట్లో. ఈ కిచెన్ ఏరియా సైజ్ వచ్చేసి పన్నెండు ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి. ఇందులో స్టీల్ సింక్ ఇచ్చారు, రెండు ట్యాప్స్ కూడా వచ్చినాయండి ఇందులో.
డైనింగ్ ఏరియా అండి అది. డైనింగ్లో సీలింగ్ కూడా బాగా చేయించారండి. డైనింగ్ ఏరియా సైజు కూడా పదకొండు ఇంటూ పది సైజులో ఉంటుందండి ఇది. ఈస్ట్ వైపు సందు కూడా ఒకసారి చూపిస్తాను మీకు. సబ్మెర్సిబుల్ పంప్ ఇచ్చారండి ఈశాన్యంలో. ఏడున్నర అడుగులు అయితే ఉంటుందండి ఈస్ట్ వైపు సందు ఇది. ఇక్కడ ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు. ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. అవుటర్స్ ఎవరైనా ఉంటే యూస్ చేసుకుంటే బాగుంటుందని బయట సైడ్ కూడా ఇండియన్ స్టైల్లో తీసుకున్నారండి ఇది కూడా. ఇది కూడా టైల్స్ బాగున్నాయి, బాగా చేయించారండి. ఇది మూడున్నర ఇంటూ ఆరు సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ కూడా. అలాగే సౌత్ వైపు మీకు ఒకటిన్నర సందు ఇచ్చారండి. అలాగే నార్త్ వైపు ఒక మూడున్నర అడుగుల సందు అయితే ఇచ్చారండి ఇది. బయట డోర్లు అన్నిటికీ కూడా సెక్యూరిటీ మెస్లు అయితే ఇచ్చేసారండి దీంట్లో ఈ హౌస్లో అండి. మొత్తం బాగున్నాయి, సెక్యూరిటీ వైజ్ బాగుందండి దీనికి. బయటకు అయితే వెళ్దామండి ఒకసారి, పైన కూడా ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే రాజమండ్రి బొమ్మూరు మురళీకొండ మీద అయితే ఉంటుందండి ఈ హౌస్. ఇరవై ఎనిమిది ఇంటూ అరవై సైజులో నూట ఎనభై ఏడు గజాల్లో కట్టిన two B H K west facing house అండి ఇది. దీని రేట్ వచ్చేసి మీకు డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గిస్తారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇది. పైన అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఒకసారి చూపిస్తాను, ఇది కూడా చూడండి. నైన్ బై ట్వెల్వ్ పిల్లర్స్ అయితే తీసుకున్నారు కన్స్ట్రక్షన్ అంతా కూడా. ఇదిగోండి పైన అంతా ఈ విధంగా ఉంటుంది. మెట్ల మీద వర్షం కూడా పడకుండా పైన అయితే రేకుతో తీసుకున్నారండి, బాగుంది. అక్కడైతే వాటర్ ట్యాంక్ వస్తుంది. ఇంకా చిన్న చిన్ని వర్క్స్ అయితే ఉన్నాయండి పెండింగ్, అన్నీ చేసి అయితే మనకు అప్ చెప్పడం జరుగుతుందండి. కావలసిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి అయితే ఫోన్ చేయండి. ఒకరోజు ముందు వస్తే మీకు బిల్డింగ్ అయితే చూపించడం జరుగుతుందండి. ఈ వీడియో అయితే చాలా దూరం వెళ్ళి తీసి చాలా కష్టపడి అయితే తీస్తున్నామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుందండి, కావాల్సిన వరకు అయితే వెళ్తుంది video. Thank you, thank you for watching.